అది అందరికి కూడా తెలుసు, అంగడి వాళ్ళంతా కూడా తెలుసు. సరేనా? నా పేరు రాధా, రాధమ్మ. సరేనా? సార్, నైట్ వచ్చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి కేవి లక్ష్మమ్మ అని మా అమ్మ మామ డోర్ కొట్టినారు సార్. డోర్ కొడతాని ఏమో డోర్ ఓపెన్ చేస్తాని తన సుత్తి తీసుకొని వచ్చినాడు. తలపైన ఒకటే ఏటు పెద్దగా వేసినాడు. బ్లడ్ అంతా వచ్చింది, బాగా గాయమైంది సార్. తర్వాత స్పృహ తప్పి పడిపోయింది ఆమె. వామిటింగ్స్ అయిపోయినాయి, గొంతు నులిమినాడు, పడిపోయింది. ఆమె చేతిలో వచ్చేసి నా 8 తులాల గాజులు, మెడ చైన్ వచ్చేసి 6 తులాలు ఉంది సార్. పీక్కునేసి వెళ్ళిపోయినాడు. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఆమె మెలకువ వచ్చి ఫోన్ పక్కన ఉన్నింది. ఒత్తుతానే తన కూతురికి ఫోన్ పోయింది. తన కూతురు అంటే మా మమ్మీ. ఆమెకు ఫోన్ పోతానే ఆమె పోయి చూడడంలోని చాలా సీరియస్గా ఉంది. తనని అప్పటికి 108కి ఫోన్ చేసి కదిరి ఏరియా హాస్పిటల్కి పిలుచుకొని వచ్చి చికిత్స అందిస్తున్నాం సార్.